హలో నమస్తే, నేను journalist YNR. Tanuku assembly నియోజకవర్గం కూటమి గ్యారంటీగా విజయం సాధించే నియోజకవర్గాల జాబితాలో తెలుగుదేశం, జనసేన భావిస్తూ ఉంటాయి. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇది. అంతకుముందు ఎన్నికల్లో చాలా భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. అక్కడ karumuri nageswara rao కారణంగానే అక్కడ గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇలాంటి విశ్లేషణలు ఉన్నాయి. సో ఆయనకున్న వ్యక్తిగత ఇమేజ్ కావచ్చు, పరిచయాలు కావచ్చు, ఆయనకున్న మంచి పేరు కావచ్చు, అక్కడ వైసీపీ గెలవడానికి కారణమైంది. ఇలాంటి విశ్లేషణలు ఉన్నాయి. అయితే ఇప్పుడు వైసీపీ ఒంటరిగా, janasena tdp కలిసి పోటీ చేస్తున్నాయి. గడిచిన ఎన్నికల్లో జనసేన కూడా ఆ నియోజకవర్గంలో గణనీయంగా ఓట్లు సాధించింది. జనసేన విడిగా పోటీ చేసింది, tdp విడిగా పోటీ చేసింది, వైసీపీ విడిగా పోటీ చేసింది. విడిగా పోటీ చేయడం కూడా వైసీపీకి అడ్వాంటేజ్గా మారింది 2019 అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు janasena tdp కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఆ రెండు పార్టీలకు వచ్చిన ఓట్లను కలిపితే గడిచిన ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన ఓట్ల కంటే చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈజీగా మేము గెలవగలం కూటమిగా అంటూ బయట నుంచి చూస్తున్న వాళ్ళకు అర్థమవుతుంది. బయట నుంచి చూస్తున్న వాళ్ళకు ఆ విషయం, ఆ ఓటింగ్ పర్సంటేజ్ అది చూస్తే ఇది వైసీపీకి టఫ్ సీట్గా కనపడుతుంది. కానీ అక్కడ tdp, జనసేన రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు బలంగా ఆ స్థానాన్ని ఆశిస్తూ ఉన్నారు. రెండు పార్టీలు ఆ నియోజకవర్గంలో పోటీ చేయాలని బలంగా కోరుకుంటూ ఉన్నాయి. ఆ రెండు నియోజకవర్గంలో గ్యారంటీగా గెలవగలము అనే ధీమాతో రెండు వైపుల నుంచి కూడా గట్టి ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నారు. సో ఎవరికి టికెట్ ఇచ్చినా మిగతా వాళ్ళు సహకరిస్తారా లేదా అనే అంబిక్విటీ నియోజకవర్గంలో కంటిన్యూ అవుతుంది. పైగా ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థి ramachandra rao చాలా కాలంగా నియోజకవర్గం కోసం పనిచేసుకుంటూ వస్తున్నారు. ఆయన గడిచిన ఎన్నికల్లోనే అక్కడ టికెట్ ఆశించారు. కానీ అప్పుడు ఆయనకు కాకుండా పీవీఆర్కి టికెట్ కేటాయించారు జనసేన అధినేత. ఆ తర్వాత ఆయన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత నియోజకవర్గంలో యాక్టివ్గా లేరు. ఆయన భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిపోయారు. సో ఇప్పుడు గడిచిన ఎన్నికల్లో టికెట్ ఆశించి అలాగే ఉండి పార్టీ కోసమే పనిచేస్తున్న రామచంద్రరావుకు జనసేన అధినేత టికెట్ ప్రకటించారు. నేను మళ్ళీ చెప్తున్నాను, జనసేన అధినేత టికెట్ ప్రకటించారు. జనసేన ఇంకా లిస్ట్ ఇవ్వలేదు కదా అంటే janasena tdp పొత్తుతో సంబంధం లేకుండా Tanuku నియోజకవర్గ అభ్యర్థిని ప్రకటించేశారు pawan kalyan. ఆ మాటకొస్తే జనసేన ప్రకటించిన మొదటి అభ్యర్థి tanuku janasena అభ్యర్థి విడివాడ రామచంద్రరావు. ఆయన Tanuku వెళ్ళి వారాహి యాత్రలో ప్రజలందరికీ క్షమాపణ చెప్పి గడిచిన ఎన్నికల్లో రామచంద్రరావుకి టికెట్ ఇవ్వకుండా తప్పు చేశాను, వచ్చే ఎన్నికల్లో మీరు ఆయనకి అవకాశం కల్పిస్తున్నాను, వచ్చే ఎన్నికల్లో మీరు ఆయన్ని గెలిపించండి అంటూ బహిరంగ సభలో pawan kalyan చెప్పారు. ఇది ఖచ్చితంగా అనూహ్యం. గతంలో ఎప్పుడూ ఎక్కడా pawan kalyan ఈ తరహా మాటలు మాట్లాడి ఉండరు.
రామచంద్రరావుకి గడిచిన ఎన్నికలో నేను టికెట్ ఇవ్వలేకపోయాను, అయినప్పటికీ ఆయన పార్టీని అంటిపెట్టుకున్నారు. ఈసారి అటువంటి తప్పు చేయను, ఈసారి ఆయన మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఆయన గెలిపించండి అంటూ ఓటర్లకు ఆయన్ను పరిచయం చేశారు. ఆయన జనాలందరికీ క్షమాపణలు కూడా చెప్పారు. నేను క్షమాపణ అడుగుతున్నాననే విషయాన్ని బహిరంగ వేదికగా చెప్పారు pawan kalyan. సో ఎట్టి పరిస్థితుల్లో జనసేన ఆ స్థానాన్ని వదులుకునే పరిస్థితి లేదు అనేది pawan kalyan గారు చేసిన ప్రకటనను బట్టి అర్థం చేసుకోవచ్చు. జనసేనలో నాదెండ్ల మనోహర్కి ఎక్కడ పోటీ చేస్తారో లేదో తెలియదు, దానిపైన ఎవరు ప్రకటన చేయలేదు. ఆయనకైనా తెనాలిలో పోటీ చేస్తానని చెప్పారు. ఈవెన్ pawan kalyan గారు ఎక్కడ పోటీ చేస్తారనే అంశంపైన క్లారిటీ లేదు. ఆ అంబిక్విటీని కూడా జనసేన పార్టీ కంటిన్యూ చేస్తుంది. బట్ జనసేన పార్టీ అధినేత ఓపెన్గా ప్రకటించిన మొదటి సీటు Tanuku సీటు. అదే స్థానంలో 2014లో విజయం సాధించిన arimilli radha krishna మళ్ళీ పోటీకి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆయన నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేసుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో తానే పోటీ చేయడానికి సంబంధించిన ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. జనసేనతో పొత్తు ప్రకటన అయ్యే నాటికి ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. జనసేనతో పొత్తు ప్రకటన తర్వాత రాధాకృష్ణ కాస్త డల్ అయ్యారు. అదే సమయంలో సీటు కోసం ప్రయత్నాలు, సీటు వస్తుందా లేదా అనే ఒక సందిగ్ధం tdp అభ్యర్థిలో కనపడుతోంది. tdp మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణలో కనిపిస్తోంది. నిజానికి తెలుగుదేశం పార్టీకి కూడా అక్కడ బలంగా ఉంది, తెలుగుదేశం పార్టీకి కూడా బలమైన ఓటు బ్యాంక్ ఉంది. సో తెలుగుదేశం పార్టీకి కాకుండా జనసేన పార్టీకి అక్కడ టికెట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ క్యాడర్ పనిచేస్తుందా? లేదు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి టికెట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం కోసం జనసేన పనిచేస్తుందా అంటే ఖచ్చితంగా అవును అని ఆ రెండు పార్టీలకు సంబంధించిన క్యాడర్ కూడా చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే రెండు పార్టీలకు సంబంధించిన క్యాడర్లో రెండు పార్టీలకు సంబంధించి తమ తమ నియోజకవర్గ నాయకుడిగా చెప్పుకుంటున్న అభ్యర్థి పట్ల చాలా ఎస్పిరేషన్స్ ఉన్నాయి. మా నాయకుడు ఎమ్మెల్యే కావాలంటే మా నాయకుడు ఎమ్మెల్యే మళ్ళీ కావాలి అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు tdp కోసం జనసేన పనిచేయాల్సి వస్తే గతంలోనే తాను పొరపాటు చేశాను, ఈసారి పొరపాటు చేయను, రామచంద్రరావుకి అవకాశం కల్పిస్తున్నానని చెప్పిన pawan kalyan మాట తప్పినట్లు అవుతుంది. మరోసారి రామచంద్రరావుని మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జనసేన అధినేత pawan kalyan ఈ సీటు కోసం పట్టుబట్టే పరిస్థితి ఉంటుంది. ఈ సీటు కోసం పట్టుబట్టి ఈ సీటుని కనుక జనసేన కేటాయిస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశిస్తూ గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన రాధాకృష్ణ పరిస్థితి ఏంటి? ఆయన సహకరించే పరిస్థితి ఉంటుందా అనేది ఒక సందిగ్ధ పరిస్థితి ప్రస్తుతం Tanuku నియోజకవర్గంలో కనపడుతుంది. సో tdp జనసేనలో ఉన్న ఈ అంబిక్విటీని క్యాష్ చేసుకునే ప్రయత్నం వైసీపీ వైపు నుంచి జరుగుతోంది. రాష్ట్రంలో ఏ మంత్రి చేయని విధంగా, రాష్ట్రంలో ఏ అభ్యర్థి చేయని విధంగా ఒక పక్క టికెట్ల అనౌన్స్మెంటు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంచుతారా లేదా, ఎవరుంటారు ఎవరు లేరు లాంటి కన్ఫ్యూజన్ వైసీపీలో ఉన్న నేపథ్యంలో మంత్రిగా ఉండి నియోజకవర్గం అంతా పాదయాత్ర మొదలుపెట్టారు karumuri nageswara rao. సో ఆయన కూడా మొన్నటి వరకు పొత్తు కూటమి దీనికి సంబంధించిన ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటూ లెక్కలేసుకుంటూ కూర్చున్నారు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు కలిసి వచ్చినా సరే, వాళ్ళు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకున్నా సరే వైసీపీని ఈ స్థానంలో గెలిపించి తీరాల్సిందే.
బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన తనకు రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ గెలిచి, ఇది టఫ్ సీట్ అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ గెలిచి మరోసారి గెలిచి జగన్మోహన్ రెడ్డికి కానుకగా దీన్ని తీసుకెళ్లాలనే ప్రయత్నాల్లో karumuri nageswara rao ఉన్నారు. సో మొత్తంగా కూటమిని Tanuku నియోజకవర్గం టెన్షన్ పెడుతోంది. కూటమిలో Tanuku నియోజకవర్గం వివాదం రాజేసే పరిస్థితి కనపడుతోంది. కూటమిలో Tanuku నియోజకవర్గ అభ్యర్థిత్వం ఎవరికి దక్కుతుంది అనే దానిపైన చాలా ఉత్కంఠ కనిపిస్తోంది. సో Tanuku ఫలితం ఖచ్చితంగా ఆ సీటు ఎవరికి కేటాయిస్తారు అనే దానిపైన ఆధారపడి ఉండొచ్చు అనేది మనకు అందుతున్న సమాచారం.